పేదవాళ్ళు పెళ్లి చేయించుకుంటున్నాము అంటే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన
ఇదిగో ఆ మాట అన్న అనవసరం. మీ అబ్బాయికి ఫోన్ చేసి వాళ్ళు ఎవరినైనా రమ్మనండి.
ఏంటి ఆ పెళ్ళాడ వాళ్ళు ఎవరు?
వీడియో ఫోటోలు చూడండి, వీడియో ఫోటోలు చూడండి.
చెప్తాను చూడండి.
వీడియో కాల్ ఉంటుంది కదా, మీ ఓన్ ఆ వీడియో చూసి చెప్పి వాళ్ళు ఎవరెవరు ఒక్కసారి చూపించి మీరు పలానా రోజున వాళ్ళు ఉంటారండి, ఆ వేళ మీరు వస్తే నేను వాళ్ళ చేత ఏదో చేయించానండి, తప్పు
ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి.
ఏమంటే ఆ ఫోటో వీడియో నమ్మడానికి ఎడిట్ చేసిన చేస్తా, అర్థమైందా?
పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా తీసుకెళ్తారు స్టేషన్కి. కానీ ఒకటి చెప్తున్నాం, గంగమ్మ తల్లి బిడ్డలు మీరు. మాకేంటంటే మేము ఏం చెప్తామంటే గంగమ్మ తల్లి సర్వస్వంగా నమ్మించుకుని బతికే వ్యక్తులు అంటే మాకు చాలా గౌరవం. మేము బతికిది పనిచేసేది కూడా హిందుత్వం కోసమే.
వీడియో వాడి నెంబర్ నీ దగ్గర ఉందమ్మా? వీడియో వాడి నెంబర్ నీ దగ్గర ఉందా?
బ్రహ్మ వచ్చినట్టే
పని చేయట్లేదు, ఇందాక నుంచి చూస్తున్నా. ఇంకో నెంబర్ ఉంటుంది చూడు.
మనం చొంగ మన చేతుంటే పక్క వాళ్ళు వచ్చేసి
ఇప్పుడు మీరు వేటకెళ్ళి వచ్చి గంగమ్మ తల్లి దయ్యా, ఆ గంగమ్మ తల్లి సాక్షిగా మీరు పిల్లలకి అంత గౌరవంగా చేసినప్పుడు ఒకటి నేను చెప్తాను, నా ఇంట్లో ఏం జరిగినా సరే నాదే బాధ్యత, ఆయన ఇంట్లో ఏం జరిగినా ఆయనే బాధ్యత. ఇంట్లో కాబట్టి వచ్చి ఎవడో కానీ మన ఇంట్లో వాళ్ళ మీద ఏదో కారం కూడా ఆయన ఊరుకుంటాడా?
55 00
మీరు
కింద నా ఇంట్లో ఏమైనా జరిగితే నాదే బాధ్యత, నీ ఇంట్లో ఏమైనా జరిగితే నీదే బాధ్యత.
527.
ఆడి కొంచెం గట్టి పుట్టిన దగ్గర చచ్చే వరకు కావాలా బ్రాహ్మడు?
ఎందుకంటే మా తల్లి
కావాలండి.
ఆయన చేసే సన్మానాలు ఇయ్యా.
మనం మీరు ప్రతిఘటించుంటే ఇష్యూ లాభం.
అలా కాదండి, ఇగో ఇగో ఏండి, ఇగో ఇగో విషయం చెప్తున్నాను. మీరు ఈ విషయానికి మీరు పరిష్కారం ఏం చెప్తారు చెప్పండి. మేము చెప్పేసాం, మేము చెప్పింది మనుషులు కావాలంటున్నాం. ఎవరైతే చేశారో మీరు చెప్పి చెప్పండి.
మన సౌభాగ్యం కోసం మన కుటుంబంలో
ఎవరిది
ఒకటే
పని చేయట్లేదా?
చెప్తానమ్మా.
బ్రాహ్మణులకు అవమానం జరిగిందండి. అందుచేత మీరు దీనికి పరిష్కారం ఏ రకంగా చేస్తారు? మీకు తెలియదు అంటే మేము ఊరుకోము. అండ్ ఇంకోటి, ఎవరు ఆ కార్యక్రమం చేస్తారో మీ అబ్బాయికి తెలుసు. అందుచేత మీకు ఒక రోజు టైం ఇవ్వడం జరిగింది, ఇంకో రోజు కూడా పెంచడం జరిగింది. ఒక 2 రోజులు మీకు టైం పెట్టాం. వాళ్ళ బ్రాహ్మణులు కూడా మాకు ఫోన్ చేసి అడిగారు, వాళ్ళు కూడా నేను సమాధానం చెప్తాను, వాళ్ళ చుట్టాలు కూడా జరిగిందంతా విషయం చెప్తాను. అంచేత ఆయన కూడా ఈ పేటలో పెళ్ళికి ఏవి రానని చెప్పేసి ఆయన మాట బాధపడుతున్నాడు ఆయన. అంచేత మీ పెళ్లి జరిగిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళ కాపురం బాగా చేసుకోవాలి అంటే మీరు ఒక ఉద్దేశ ప్రకారం మీరు ఏంటంటే ఆ ఎవరైతే ఈ ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీరు 2 రోజుల్లో తీసుకొస్తారు. మీరు 2 రోజులు టైం పెట్టాము. ఆ 2 రోజుల్లోనూ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి. మళ్ళీ మీ అందరూ ఇక్కడికి వస్తాం. వచ్చిన తర్వాత కొట్టక్కర్లేదు తిట్టక్కర్లేదండి, ఓన్లీ క్షమాపణ చెప్పడమే. అంటే ఇదే ఇదే ప్రశ్నిస్తున్న అర్చకులు కానీ బ్రాహ్మణులు కానీ పురోహితులు కానీ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఉదాహరణగా చెప్పాలంటే నేను చాలా కోపంగా ఉన్నాను. తోలు తీసేది ఒక్కొక్కళ్ళే, తొక్క తీసేది ఒక్కొక్కడే. అర్చకులు అన్న వాళ్ళు కూడా తొక్క తీసేది ఒక్కొక్కళ్ళే. అర్చకులు కానీ పురోహితులు కానీ ఏదైనా అన్నారంటే ఇప్పుడు మీడియా పరంగా చెప్తున్నాను, అర్చకులు కానీ పురోహితులు కానీ ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే మొత్తం విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, శ్రీరామ హిందూ సేవా సంఘం, బ్రాహ్మణ సేవా సంఘం, ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయి అన్ని సేవా సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి, అర్చకులకి, పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు. తొక్క తీసేస్తాను ఒక్కొక్కరిని కూడా చెప్తున్నాను. అది నేను మామూలు కాదు, ఇప్పుడే చెప్తున్నానండి. మేమేమనం, మేము తిట్టం కొట్టం, మీకు తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టాలి. 2 రోజులు అంతే.
2 రోజులు
సోమవారం నాడు ఇక్కడికి రావాలి. ఏం చెప్తారు పెద్ద అని చెప్తారు, వినండి మాట. పెద్ద అని చెప్తారు, పెద్ద అని మాట్లాడతారు.
ఇప్పుడు విషయం ఏంటమ్మా, ఇది అందరికీ బాధ అమ్మా. ఇప్పుడు అంత పెద్ద పెద్ద మంది ఇప్పుడు ఆయన అవమానించుకున్నారంటే అందరూ పెద్ద పెద్ద పనులు ఎందుకు?
మరి మా ఊరు రానంటున్నారు ఎవరు, మా పెద్ద మనుషులు ఒప్పుకోకట్టునాలి.
మీరు తీసుకొచ్చి వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి ఈయనకి క్షమాపణ చెప్పించి ఎప్పుడు ఎన్ని రోజుల్లోని
ఈ 2 రోజుల్లో
మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తులు అమ్మా మేము.
లేదండి, నాకేం మాట్లాడాలన్నా
నాకు ఆవిడ మీద ఏమంటే అమ్మా, నేను ఎంత ఆప్యాయంగా చూసుకున్నాను. నేను ఒక పెద్ద గౌరవం ఫిరాజువాడు కుటుంబం అని. లేకపోతే మీరు ఎవరన్నా తెలియని వాళ్ళు.
మీరు ఆవిడ కోసం కూడా చెప్పారు.
కర్మ క్రియ ఆ తల్లే మనకి అంతానే. మొత్తం అంతానే నీ పెద్ద ఇక్కడ మనంతా కుటుంబం ఇది. ఆ కుటుంబంలో ఎవడో చీర పురుగు వాళ్ళు వచ్చి కుటుంబంలో ఇచ్చే ఆ చీరను మనం పరిష్కారం తొలగించాలి. అది మీ మీద మాకు ఏ పని ఇది లేదు, కోపం లేదు. నువ్వు నా తల్లాకే బొట్టు పెట్టుకునే అంత
అమ్మా, నేను పెళ్లి జరుగుతున్నా అన్న చేసిన వర్షవాక్యం తిట్టకపోయినా నేను తిట్టానా? ఎన్ని తిట్టు తిట్టేవాళ్ళు, ఎంత కోపంగా ఉండేవాళ్ళు.
ఆయన ఆవేదన చూడండి.
ఎందుకంటే వీడియో తీసేస్తున్నారండి, భయం వేసేస్తుంది నాకు.
ఆయన బాధ, ఆయన ఆవేదన చూడాలి కదా.
నాకు భయం వేస్తుంది, నేను పెళ్లి చేయాలంటే
ఒక బ్రాహ్మణ నోట్ల నుంచి బాధ వస్తే ఆ కుటుంబానికి మంచిది కదా. నేను చెప్పేది అది, ఎవరిని ఏమంటలేదు. ఒక బ్రాహ్మణ ఆవేదన కానీ వ్యక్తం చేశాడంటే ఆ కుటుంబానికి చాలా కీడు.
ఇక్కడ బతకాలక్కర్లేదు, ఊళ్ళో పెళ్లి నేను చేసుకోవాలి.
తిట్టేసేవాడు, అందులో తిట్టేసేవాడు. తిట్టేసేవాడు.
నేను నిజంగా ఈ పెళ్లి
శ్రీరామ్ ఇటీవలే మూలపేటలో ఒక సాంప్రదాయమైన కుటుంబంలో, హిందూ కుటుంబంలో వివాహం చేయడం జరిగింది, వివాహం జరగడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చిన బ్రాహ్మణోత్తములని కొంతమంది కుర్రవాళ్ళు, వ్యక్తులు కూడా ఆయన అత్యంత దారుణంగా అవమానించి చాలా దారుణమైన సంఘటన ఇక్కడ చోటు చేసుకోవడం జరిగింది. ఈ సంఘటనని ఒక జరిగింది. దీని మీద ఉన్నత అధికారులతో కూడా మాట్లాడి అతనిపై పూర్తి స్థాయిలో కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఎక్కడైతే ఆయనకి అవమానం జరిగిందో అక్కడికి రావడం జరిగింది. ఆ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుంది. ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా మనతోనే ఉన్నారు. నేను సాంప్రదాయబద్ధంగా నా కొడుకుకు పెళ్లి చేశాను, అలాగే ఆ బ్రాహ్మణోత్తమాలను మేము పిలుచుకోవడం, ఆయన రావడం మాకు చాలా సంతోషం. కానీ ఇక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు ఎదవలు కావాలని ఈ విధంగా చేసి మేము పెళ్లి యొక్క పనుల్లో నేను పూర్తిగా నిమగ్నమై ఉంటే దాన్ని కావాలని వాళ్ళు ఇలా చేశారని చెప్పి ఆ తల్లి కూడా కంటనీరు పెట్టుకుని చాలా బాధపడ్డారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎక్కడైతే హిందూ సమాజాన్ని కాపాడడం కోసం బ్రాహ్మణులు మనకు అనేక కార్యక్రమాలు చేస్తారో వాళ్ళని మనం గౌరవించుకోకపోతే, వాళ్ళని మనం రక్షించుకోకపోతే రానున్న తరంలో భవిష్యత్ అంతా కూడా అంధకారం అవుతుందని చెప్పి మేము ఎవరికైనా సరే తెలియజేస్తున్నాం. అలాగే ఎటువంటి వ్యతిరేక పనులు ఎవరు ఎక్కడ చేసినా కూడా ఊరుకోమని చెప్తున్నాం. ఎందుకంటే హిందూ కుటుంబం అంటే మా కుటుంబంతో సమానం కాబట్టి మనం ఆ కుటుంబం సంబంధించి పెట్టాం కాబట్టి ఈ రోజు వచ్చి ఆ తల్లికి చెప్పడం జరిగింది, అమ్మ ఇది కరెక్ట్ కాదంటే ఆవిడ కూడా 2 రోజుల టైంలో ఎవరైతే చేశారో ఆ స్టూడియో వాడిని అలాగే ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఆవిడ ఖండిస్తానని చెప్పి శిక్షిస్తానని చెప్పి నేనే ఇక్కడైతే పెద్ద మనుషుల్లో పెట్టి ఊరుకోనని చెప్పి ఆ తల్లి కూడా చెప్పడం జరిగింది. దీనికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఆ బ్రాహ్మణోత్తములకి జరిగిన తంతుపై ఇంటి వాళ్ళు కూడా క్షమాపణ చెప్తున్నారు.
చెప్పమ్మా, నా పేరు ఆచార్య గురుబాబు, తెలుసు కదా అన్నపక్కది. నేను సాధారణంగా రానే రాను. కానీ 10 మంది వరకు వెళ్ళిపోయింది ఈ వీడియో. నాకు అవసరం అయ్యే.
కాబట్టి మేము విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ మిగిలిన హిందూ సంఘాలను చూడడం కోరుకుంటున్నాం. ఆ బ్రాహ్మణోత్తముల యొక్క కన్నీరు కూడా మన ఎవరికి కూడా మంచిది కాదు. కాబట్టి ఎక్కడైతే జరిగిందో తప్పిదం అక్కడే కూడా దాన్ని రెక్టిఫై చేయాలి. ఎవరైతే కుర్రవాళ్ళు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి పెద్దల మధ్యన వాళ్ళకి శిక్ష పడేలాగా చేయాలి. అలాగే ఎవరైతే స్టూడియో ఉన్నారో వారి మీద కంపల్సరీ కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కేసు ఫైల్ చేస్తుందని చెప్పి మేము ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ బ్రాహ్మణోత్తములకి సమాజం తరపు నుంచి కూడా మేము కూడా బాధపడుతున్నాం. ఎందుకంటే కుటుంబం తరపు నుంచి ఉన్నారు. ఎందుకంటే సమాజానికి మేలు చేసే వ్యక్తులు బ్రాహ్మణోత్తములు. మనకి ఏ మంచి పని జరగాలని ఇంట్లో మనం ఏ పని చేయాలని సరే బ్రాహ్మణోత్తములు. ఈ రోజు బ్రాహ్మణోత్తములు లేకపోతే మన యొక్క గడియలే జరగవు. ఏ మంచి జరగాలని శుభకార్య ఇల్లు ఇది ఏదన్నా సరే ఆ బ్రాహ్మణోత్తములే. ఆ బ్రాహ్మణోత్తములు బాధపడడం ఎక్కడా కూడా క్షేమం కాదు. ఏ పెళ్లిలో ఉన్నా సరే బ్రాహ్మణోత్తములకు ఎవరైతే గౌరవించుకుంటారో ఆ కుటుంబం క్షేమంగా ఉంటుంది, ఆ జంట క్షేమంగా ఉంటుంది. ఎక్కడైతే బ్రాహ్మణోత్తములను బాధపెడతారో అక్కడ ఆ పెళ్లి పెడాకలు అవుతుంది, ఆ కుటుంబం సర్వనాశనం అవుతుందని కూడా మేము ధర్మపరంగా కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.